ముక్కుకు ముక్కుర మెల్ల సైనాలు తట్లకు నింపెదమే. నలుగుకురారే ఆనందముతో నందనందన. ఆహా. సన్న మల్లెలు హారాలమ్మ తెచ్చి రాముని మెడలో వేసి, సన్న మల్లెలు హారాలమ్మ తెచ్చి రాముని మెడలో వేసి, నిద్ర తెలపవే రాములకు. అయ్యో సీత, నిద్ర తెలపవే రాములకు. గుండమల్లెలు హారాలమ్మ తెచ్చి రాముని మెడలో వేసి, గుండమల్లెలు హారాలమ్మ నిద్ర తెలపవే రాములకు. అయ్యో సీత, నిద్ర తెలపవే రాములకు. ఆహా. కళ్యాణము సూతమురారండి, మన చిన్నమ్మ తల్లి వెంగళరెడ్డికి కళ్యాణము సూతమురారండి. అవరా పచ్చని పందిరి పైన పట్టించు, ముత్యాల ముగ్గులు కింద పరించు.
రామానులారా, రాముల పెళ్ళికి రారే రామానులారా.
రాముల పెళ్ళికి రారే రామానులారా. రారే రామానులారా, రాముల పెళ్లి జోడా. రాముల పెళ్లి జోడా. అయ్యా, వదినా, ఎక్కడ పోతాండది పెండ్లి పందిరి ఇసిపెట్టేసి?
వైభోగమే కళ్యాణ.
ఓం శుక్లాం వరదరం శశివర్ణం చతుర్భుజ ప్రసన్నవదనం. ఓం కజ్జాలయ నమః, ఓం నిప్పట్లయ నమః, ఓం మిచ్చరాయ నమః, ఓం దోశలయ నమః, ఓం పూరీలయ నమః, ఓం వల్లాయ నమః, ఓం లజనాయ నమః. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు లేచి రాండి అయినా. పెళ్లి కొడుకు అమ్మ ఎవరమ్మా?
పెళ్లి కొడుకులమ్మ నేనే స్వామి.
ఎన్నాళ్ళేమ్మా మొన్న మోసి?
నీ నోట్లో మొన్నబడా ముండమోసు కాదు స్వామి, పత్రిక ఈడే ఉందో చూడు.
ముహూర్తాలు రాసి ఉన్నది ఉన్నది. పెళ్లి కూతురు అమ్మ ఎవరమ్మా?
నేనా ఎవరు?
ఎన్నాళ్ళేమ్మా పెద్ద బిడ్డ అయ్యి?
నీ నోట్లు దర్పేసి కాల్చా. నేను పెద్ద బిడ్డ కాక 6 మంది కొడుకులు ఒక కూతుర్ని ఇంతలా పెట్టినట్లు నేను గడింది.
అట్లే కన్నేసివే కన్నింటావులే.
బాగుండవా?
ఓం రుగ్నోపయాధ్యాయనాయ నమః. పెళ్లి కొడుకు మా పోలారాలు ఎత్తిమ్మా.
తాగేసి ఇది పడుకో.
ఓం మాంగళ్యం తంతునా నేనా మమ జీవనేతనా.
ఏయ్
ఆ భజంత్రులు భజంత్రులు.
మేలుకోండి పెళ్లికి అన్నం తిన్న కూతురు.
మాంగళ్యం తంతునా నేనా మమ జీవనేతనా సందే పద్మావతే మాంగళ్య సురేశ్వరస్తు.
వదనమ్మా, ఇక కళ్యాణం జరిగింది కదా, ఒక ఆర్తి పాట పాడండి వదన.
వదనా? అవునమ్మా, అలాగే పాడండి వదనా.
మగవాళ్ళు ఎవరిని ఉండారా? అగ్గిపెట్టి ఉంటే ఇంటికా ఇంద్రా. మగవాళ్ళు ఎవరిని ఉండారా? అదేనా గౌరవనీయులు పెద్దలు. ఇక రామప్ప గారు కూడా పెళ్లి కుమార్తెను ఆశీర్వదించి 200 రూపాయలు సమర్పించారు.
పెళ్లి కొడుకును ఆశీర్వదించండి.
మరి మగమందిడే
100 రూపాయలు ఇచ్చినారు వదిన గోపక్క, 100 రూపాయలు ఇచ్చింది.
ఇద్దరికి కదా
పెళ్లి కొడుకు ఒకనికే ఇచ్చింది.
గోపం ముగింతాగు పో. అధికారమున గోయిందో తెల్లగాకరకాయ తాలింపు వంకాయ పాలలో మాగింది పనస పండు,
గోవిందా మా అమ్మ అవలే
పల్ల తగ్గిడి పండు సతియ గుమ్మడి పండు అల్ల నేరడ పండు అరటి పండు. జయమంగళం రామ శుభమంగళం.
అవర జ్ఞానికి రోటికి గజనిమ్మ మానుకు కప్ప తిప్పల దాని కనుగుట్టకు ఒప్పితే ఒప్పల్ల ఒప్పుకుంటే తెప్పల్ల కోతమంగు దానికి అలా ఎందుకు కోపము? జయమంగళం రామ సుఖమంగళం.
అవర కాయలు పిందెలు కరప గురి గింజలు మేటైన లంజులకు కుడి బయటలు, మేటైన లంజులకు కుడి బయటలు, తన తన్న గజ్జలు తొంగిన నామ.
అమ్మా దేశాల మనుషులు లంజలు మీరిద్దరు.
మంగళం రామ.
అవర కాకరి పోయంగా కాకరే గాయంగా కాకి నా బిడ్డ తిని నా బిడ్డ ఈయంగా మీకు నడవోయి
అదే టీఐఎం కూడా పెళ్లి కుమార్తెను ఆశీర్వదించి 20 రూపాయలు ఇచ్చారు.
మంగళం రామ శుభమంగళం.
కట్ట మీద రెండు కరియాప కొమ్మలు, వానగాలికి రెండు రెమ్మలిడుగా, పచ్చొడ్లు దంతంగా పగడకాయలాడ, పసిబిడ్డ నీ కొడుకు పని చేయడా. జయమంగళం రామ శుభమంగళం.
చిటికనేలు పట్టుకొని
ముత్యాల హారతి, ముత్యాల హారతి,
ముత్తైదులెల్లరే, ముత్యాల హారతి, ముత్తైదులెల్లరే.
హారతి లాయిరమ్మ లాయమనయరే.
హారతి లాయలమ్మ లాయమనయరే. లాయమనయరే నరసింహ శివునుకో. లాయమనయరే.
పెళ్లి కుమార్తెను ఆశీర్వదించి బోడిగుండు ఆయన కూడా 100 రూపాయలు ఇచ్చారండి.
పెళ్లి కొడుకు 50 రూపాయలు
వారు కూడా పరమాత్మ. పగడాల హారతి పసి బిడ్డలెల్లరే, పగడాల హారతి పసి బిడ్డ.